ఉంటారుగా కొంతమంది కోయదొరలు, కొండదొరలు అని, అసంటి వాళ్ళు ఉంటే ఉండొచ్చు. కొంచెం కాళ్ళు చేతులు అయితే గుస్తున్నాయి, అంత ఓపిక లేదు.
Hi Shiva, I'm Kaushik Patel from Gujarat Navsari Kelgaj.
Hi, hello, నమస్తే friends, welcome to Vijay All Round Vlogs. మనం మంచిగా ఈరోజు వచ్చేసి శ్రీశైలం అయితే స్టార్ట్ అయిపోతున్నాం. చలో రైట్. వావ్, కార్లో మొత్తం హీటే ఉంది. హీట్ ఉన్నా పర్లేదు, మనమైతే వెళ్ళిపోవడే. మనమైతే శ్రీశైలం స్టార్ట్ అయిపోదాం. అక్కడ కనిపిస్తుంది మా హౌస్. బై రోడ్ వ్లాగ్ అయితే ఏం చేయలేదు. సో డైరెక్ట్ ఆక్టోపస్ వ్యూ పాయింట్కి అయితే వచ్చేసిన. ఎందుకంటే కొంతమందికి వీడియోస్ తీయడం అంత నచ్చదు కదా. ఇంకోటి వీడియోస్లో రికార్డ్ అవ్వడం, సో వాళ్ళు కొంచెం డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతారు కాబట్టి తీయలేదు. సో తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ ఆక్టోపస్ వ్యూ పాయింట్ ఇప్పుడైతే మనం ఎంటర్ అవ్వబోతున్నాం. కొంచెం మనకు ఏమంటారు, లొకేషన్ పాయింట్. ఫైనల్గా ఆక్టోపస్ వ్యూ పాయింట్ పార్కింగ్ దగ్గర అయితే వెహికల్ ఆపేసాను. సో చలో ఇప్పుడైతే మనం ఆక్టోపస్ వ్యూ పాయింట్ చూడడానికి వెళ్ళిపోదాం. సో ముంగట వెళ్తున్నారు కదా, వాళ్ళే మన కార్ రెంట్ తీసుకున్నది అయితే. బ్యూటిఫుల్ లొకేషన్ తోటి ఆక్టోపస్ వ్యూ పాయింట్ మాత్రం అదిరిపోయింది. బట్ ఎండనే మామూలుగా దంచుకోవట్లేదు. ఆ ఎండకు అసలు ఉండలేకపోయినాం, ఎందుకంటే అసలు అంత దారుణంగా కొడుతుంది ఎండ మాత్రం. ఇదంతా శ్రీశైలం బ్యాక్ వాటర్ చూడు.
ఇదంతా ఇక్కడ ఉంది కదా మొత్తం ఎక్కువ.
ఇదంతా మొత్తం స్టాకింగ్ వాటర్. మనకి ఇంకా మొత్తం పొగ మంచు లాగా ఉంది కాబట్టి కనబడతలేదు అంత క్లియర్, కానీ మామూలు టైంలో అయితే అసలు మస్తు కనబడుతుంది.
అంతేనా?
పొద్దు పొద్దుగాల రావాలి, మనకు ఆకాశం అవి మస్తు కనబడతాయి.
మంచిగా అనిపిస్తుంది కదా. కరెక్ట్.
నీకు ఇందాక చూపించిన ఫోటోలు ఎట్లున్నాయి, సేమ్ అట్లే ఉంటుంది ఆల్మోస్ట్.
వీడియో తీయండి.
అందరూ ఫోటోలకు సెల్ఫీలకు అడిక్ట్ అయితే అయిపోయారు. సో మనమైతే వీడియో రికార్డ్ అయితే చేస్తున్నాము. అండ్ వీడియో రికార్డ్ చేస్తున్నాం, బట్ ఆ ఎండకు అంతగా ఓపిక రాలేదు. ఉంటారుగా కొంతమంది కోయదొరలు, కొండదొరలు అని, అసంటి వాళ్ళు ఉంటే ఉండొచ్చు. ఆ దొరలు ఉండొచ్చు.
సో సాక్షి గణపతి టెంపుల్ లోపలికి అయితే ఎంట్రీ అవ్వబోతున్నాను. సో కెమెరా తీసుకునే వెళ్తున్నాను. అంటే ఎంట్రీ ఉందో లేదో అయితే మనకు తెలీదు. కెమెరా తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను, ఏదైతే అయితే అని చెప్పేసి. మొత్తానికి గణపతి స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మనం గణపతి స్వామి సన్నిధానం నుంచి బయటికి అయితే వచ్చేస్తున్నాం. వచ్చేసి తిన్నగా మన కార్ దగ్గరికి వెళ్ళి అదిగో అక్కడ కనబడుతున్నాడుగా. సో అతను youtuber అనుకుంటా, సైకిల్ మీద నుంచి వచ్చినట్టున్నాడు. మరి ఎక్కడి నుంచి వచ్చాడో ఏం కదనో ఒకసారి డీటెయిల్స్ అయితే కలెక్ట్ చేద్దాం దగ్గరికి వెళ్ళేసి. సో మనం అయితే అక్కడికి వెళ్ళేసి కనుక్కుందాం, రిప్లై ఇస్తాడో లేదో తెలియదు కదా, చూద్దాం. Excuse me brother, are youtuber?
Yeah.
కిధర్ say?
Gujarat.
Gujarat है. Your YouTube channel?
Bicycle Rider Vlog.
हाँ?
Bicycle Rider Vlog.
Bicycle rider vlog.
Rider Vlog.
Gujarat से है?
हाँ, गुजरात से है।
मेरे को हिंदी नहीं आता, बट थोड़ा थोड़ा आता।
हाँ।
मेरा भी स्मॉल यूट्यूब चैनल है।
क्या नाम है?
This is my car.
Your car.
हाँ, car.
Wow. You stay here?
Vijay All Round Vlogs. हाँ, stay here.
Okay. Bad?
My YouTube channel Vijay All Round Vlogs.
Yeah.
Okay.
Okay.
So how many days?
So I am in North India completed and South India.
South India.
Totally 171 days.
एक बार your YouTube channel
Bicycle Rider Vlog.
लिखो एक बार.
No problem.
Okay. Please to subscribe this channel. Please support guys. Maybe at Ladakh soon. You see Ladakh?
Yeah, you see. Just this year, May.
Man.
Yeah.
Okay, okay. <laughs> I don't know Hindi bro, but I don't know understand.
<laughs> Yeah, okay.
But still okay. Kaushik.
Yeah.
Okay, okay. వెళ్ళేసి రండి టెంపుల్కి అయితే. ఓకేనా, టెంపుల్కి అయితే వెళ్ళేసి రండి. సో తను youtuber అనమాట, గుజరాత్ నుంచి వెళ్ళి వచ్చేసాడు. సో సైకిల్ వేసుకొని, సైకిల్ ఒకసారి చూడండి. సో ఇదే తన సైకిల్ వచ్చేసి. సో గుజరాత్ నుంచి వెళ్ళి ఒక్కడే వచ్చేసాడు సైకిల్ మీద నుంచి వెళ్ళి. ఓకే, సో తనకైతే సపోర్ట్ చేయండి గాయస్ అందరూ. మొత్తానికైతే నేను శ్రీశైలంలో ఉన్నా, బట్ దర్శనానికి అయితే ఏం వెళ్ళట్లేదు. అది ఎందుకనంటే మనం మంత్లీ ఒక 2-3 టైమ్స్ అయినా వస్తాము, బట్ అందుకని అంత ఓపిక లేదు. అండ్ ఇంకోటి కొంచెం ఎక్కువగా అక్కడిక్కడ తిరిగాం కాబట్టి స్టిల్ కొంచెం కాళ్ళు చేతులు అయితే గుస్తున్నాయి, అంత ఓపిక లేదు. అండ్ ఇంకోటి చాలాసార్లు వచ్చినాం, అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా ఒక 2-3 వీడియోస్ శ్రీశైలం వీడియోస్ అయితే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ శ్రీశైలం వీడియోనే పెడతాడు ఏంది వీడియో అని చెప్పేసి అనుకుంటారు అని చెప్పేసి నేను శ్రీశైలం వీడియో మొత్తం రివీల్ చేసి అయితే ఇప్పుడు ఏం పెట్టట్లేదు, ఎందుకంటే గతంలో తీసిన వీడియోస్లో అయితే శ్రీశైలం విజువల్స్ మంచి మంచి లొకేషన్స్ చాలా చాలా తీసి పెట్టిన. సో వెళ్ళి అవి అయితే చూడండి. అండ్ ఇంకోటి, చాలా మటుకు జనాలు కొత్తగా ఏమైనా ఉంటే చూస్తారు కదా కంటెంట్ అండ్ లైక్ వీడియోస్ కూడా డిఫరెంట్గా ఏమైనా ఉంటేనే చూస్తారు. బట్ డైలీ వ్లాగ్స్ చేస్తే చూస్తారు అనుకోవడం పొరపాటు. శ్రీశైలం చాలా చాలా ఖాళీగా నిర్మూలిష్టంగా ఉంది. సో పెద్దగా జనాలు అయితే లేరు. శ్రీశైలము ఇంత ఖాళీగా చూడడము ఇది ఫస్ట్ టైం నేను నాకు తెలిసి. టుడే సండే అయినందుకో మరి ఎందుకో తెలియదు, ఖాళీ అయితే ఉంది. సో గాయస్, బ్రో అయితే దర్శనం కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసి మనల్ని అయితే మీట్ అయిపోయిండు. సో ఇద్దరం కలిసి డిన్నర్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో మనం శ్రీశైలంలో అనదర్ ఒక YouTuber తోటి కలిసి డిన్నర్ చేయడం ఫస్ట్ టైం ఇది. So please do support him, <laughs> support him. Okay okay, Sanatan, okay okay.
Sanatan Dharma. Sanatan. Sanatan.
This Srisailam. So time వచ్చేసి 8:30, 7:30 time, 8 ఎగ్జాక్ట్గా టైం అయితే 8 అయిపోతుంది.
Yeah, 8, 8.
సో మేము డిన్నర్కి అయితే బయలుదేరబోతున్నాము. అండ్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ మన బ్రో వచ్చేసి తమిళనాడు, కంచి కామాక్షి, అరుణాచలం అండ్ ఏంటిది కేరళ, Rameswaram,
Yeah, Kerala. Yeah. Kanchi Kamakshi, Rameswaram, Kanyakumari.
Rameswaram, Kanyakumari. So అదే సైకిల్ మీద సో ఇవన్నీ మళ్ళీ రొటేట్ చేసి ఇవన్నీ తిరిగేసి అన్నీ కంప్లీట్ చేసుకొని సో అటు నుంచి కర్ణాటక, మధ్యప్రదేశ్, ఆఫ్టర్ గుజరాత్కి అయితే మళ్ళీ వెళ్ళిపోతాడంట. సో మనకు కాంటాక్ట్ అయ్యిండు. సో మనం ఎప్పుడైనా గుజరాత్ వెళ్ళినప్పుడు బ్రో కాల్ చేసేస్తాం, ఓకేనా బ్రో?
Okay. I don't know who is there.
బ్రోకి తెలుగు అయితే అర్థమవుతలేదు, నేను చిన్న చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో జీరో రైస్ అయితే ఆర్డర్ చేసినాం. సో బ్రో స్నాప్ తీసుకుంటున్నట్టున్నాడు. స్నాపా బ్రో? సో ఇదే మన జీరా రైస్. టేస్ట్ కరో భయ్యా,
You try.
Taste కరో, ఫస్ట్ టేస్ట్ కరో.
Okay. तो गाइस ये जीरा राइस। भैया भी ब्लॉगर है और हम दोनों ब्लॉगर बैठे सामने खाना खा रहे हैं। तो पहला खाना तो हमारा दाल सब्जी का
సో బ్రో తోటి అయితే గోప్రో కెమెరా ఉంది, రికార్డ్ అయితే చేస్తుండు.
मुझे पहले टेस्ट करना बता रहा है।
సో తోడా
दूसरा कौन आएगा? पागल है क्या?
bro, you want sauce?
हाँ।
Sauce sauce లేవా? Sauce sauce.
પછી વાત કરું કે ભાઈ જોડે આ લોકો ખાવાનું.
Shiva.
Hi Shiva, I am Kaushik Patel from Gujarat, Navsari Kelgaj. So today मैं अभी अभी हूँ मल्लिकार्जुन में अपने विजय भाई के साथ। आज अभी जस्ट मैं अभी आया था ना, तो हमें विजय भाई मिले हैं। मतलब मैं बाइसाइकिल रख रहा था और विजय भाई मिले तो बातचीत हुई, दोस्त बने। अभी जस्ट डिनर करके आए हैं, बहुत ही अच्छा लगा। और जय श्री महाकाल विजय, शिवा भाई।
శివ.
या जय श्री महाकाल शिवा भाई।
Okay, thank you.
Okay.
Shiva రే, నీకోసమే రే YouTuber cycle ride మన గుజరాత్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ శ్రీశైలంలో ఉన్నాడు. నీకు హాయ్ చెప్పించిన బిడ్డ, నువ్వు సబ్స్క్రైబ్ చేపియాలి. Okay, thank you. Subscribe note బోలో, Vijay all round blogs.
Subscribe या विजय सब्सक्राइब।